తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
సార్, ఎలా చూస్తారు కాంగ్రెస్లో షర్మిల జాయిన్ అవటం? రేపు ఏపీ వ్యవహారాల్లో కూడా కాంగ్రెస్లో ఆమె కీలక పాత్ర పోషిస్తుంది, అది వైసీపీకి ఇబ్బంది అనేది టీడీపీ ప్రచారం.
మనం 2014లో జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చిత్తు చిత్తుగా ఓడిపోయి 1% ఓటింగ్కి పరిమితమైంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో హెమాహెమీలు, మంత్రులుగా పనిచేసినటువంటి వ్యక్తులు, చాలా పెద్ద పెద్ద పదవులు అనుభవించినటువంటి వ్యక్తులు కూడా డిపాజిట్లు పోగొట్టుకుని ఎక్కడ కూడా ఒక్క సీటు కూడా గెలవకుండా ఎక్కడ కూడా 1-2 చోట్ల డిపాజిట్లు వచ్చినాయి. 170 స్థానాల్లో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాం. దానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా రాజకీయ ప్రయోజనాల కోసం అవగాహన లేనటువంటి సోనియా గాంధీ ఈ రాష్ట్రాన్ని రెండుగా విభజించి ఆంధ్రప్రదేశ్కి తీవ్ర అన్యాయాన్ని ఆవిడ చేశారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అంటే రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ అవసాన దశలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని పాదయాత్ర చేసి ఆయన అధికారంలోకి తీసుకొచ్చాడు రెండుసార్లు. కేంద్రంలో కూడా 30 మంది ఎంపీల పైన అందించి కేంద్రంలో అధికారంలో ఉండటానికి కారణమైనటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బతికున్నంతకాలం ఆయన అడుగులకు మడుగులెత్తి రాజశేఖర రెడ్డి గారు అంత గొప్ప నాయకుడు లేడని చెప్పి కాంగ్రెస్ పార్టీ కీర్తించి ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరుని ఎఫ్ఐఆర్లో పెట్టి అవినీతి ఆరోపణలు చేసి రాజశేఖర రెడ్డి గారిని, ఆయన కుమారుని అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో బంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఒకటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి చేసినటువంటి, రాజశేఖర రెడ్డి గారికి చేసినటువంటి ద్రోహం ఒకటి, ఈ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహం కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు చేత్కరించి చీకొట్టి పక్కన పడేసినటువంటి పరిస్థితి. ఈరోజు నాయకులు లేక కాంగ్రెస్ పార్టీ దెబ్బతినలా. ఎంఐఎంఈలంతా 2014లో ఓడిపోయినాక జనసేనలో కొంతమంది పోయారు, ఆ తర్వాత వైసీపీలో కొంతమంది చేరారు, కొంతమంది బీజేపీలో చేరారు, కొంతమంది తెలుగుదేశంలో చేరారు. చెట్టుకోడు పుట్టుకోడు వాళ్ళు వేరే దారులు చూసుకున్నారు. ఈరోజు ఒక షర్మిలమ్మనో లేకపోతే ఇంకొకళ్ళని ఎవరినో తీసుకొచ్చి పెట్టినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ బలపడే ప్రసక్తే ఉండదు. ఒకటి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి చేసినటువంటి ద్రోహాన్ని ఒప్పుకుని ఈ రాష్ట్రాన్ని కలుపుతానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పగలదా? తెలంగాణ ఆంధ్రాన్ని కలుపుతానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టగలదా? చేసినటువంటి అన్యాయాన్ని ఒప్పుకుని మేము రెక్టిఫై చేస్తాం, ఈ రెండు రాష్ట్రాలను కలుపుతామని చెప్పగలదా? చెప్పలేదు. సేమ్ టైం రాజశేఖర రెడ్డి గారికి మేము ద్రోహం చేసాం, మేము వాడుకున్నాం, ఆయన వలన 2 సార్లు అధికారంలోకి వచ్చాం, ఆయన్ని ఎఫ్ఐఆర్లో పెట్టాం, ఆయన కుమారుణ్ణి చంద్రబాబుతో కలిసి 16 నెలలు జైల్లో బంధించాం, తప్పుడు కేసులు పెట్టాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెబుతున్నా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ చెప్పగలదు. ఈ రెండు కూడా చేయదు. చేయనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలు చేత్కరించినటువంటి కాంగ్రెస్ పార్టీని ఎవరో వచ్చి దాన్ని లేపుతారన్నది అసంభవం.